లూకా రాసీరు నెల్లి వార్త 19వ అధ్యాయం. ఏసయ్యి తింజిను యెరికో పట్టణంలో పోయి అత్తిలిందు పోనిన్న. రోమా ప్రభుత్వంగా పన్ను వసూలు సేకరం మేళ ఒక అధికారి యాన. అందాలు ఎమ్మో ఇక్కితానమే. అందాలు పేరు జక్కయ్య. ఇంద జక్కయ్యి ఏసయ్యి దారో పాకోనిండు నంచినాంగేనే మొట్టాలు ఆవనిత్తుకు జనము గుంపా కూడిరిత్తుకు ఏసైనయ్యి పాకమాటార పోటా. అప్పు ఏసయ్యి అంద వలిలే వన్నారా. అత్తుకు అంద జక్కయ్యి మిన్నా ఓడిపోయి ఏసైనయ్యి పాకోనిండు ஒரு అత్తికాయ సెడి ఏరి ఉంచెగన. అప్పు ఏసయ్యి అంద తావండగ వందప్పు, జక్కయ్య గబాల ఎరుంగు, ఇనేరం నాను ఉను ఊటులు ఇక్కోను ఇండు జక్కయ్య గట్ట సొల్రేగే అందాలు గబాల ఎరుంగోటు సంతోషమా ఏసైనయ్యి సేతిగన. అంగేర యూదులు అల్లేరు అది పాతు ఇందయ్యి నీతిల్లారమ ఊటుకు పోరా ఇండు కొల్లా గొంచిగనాంగు. జక్కయ్యి నడిపిను, ఇద్దో ప్రభువా, ఎను ఆస్తిలి పాది ఇల్లారంగులకు కుర్తినారే. నాను దారుగట్టాన అన్యాయమా ఎదువానా ఎడ్తినాగా అందాలుగు నాలు వంతు తిరిమి కుర్రే ఇండు ప్రభువు గట్ట సొన్న. అత్తుకు ఏసయ్యి, ఇందాలు కూడా అబ్రహాము ఊటుకారనే, ఆనాగా ఇన్నేరం ఇంద ఊటుకు రచ్చన వందీరు. ఆత్మల సెత్తుపోయారంగ్లయ్యి దేవులాడి రచ్చింకితుకు పరిశుద్ధమాన ఆలుమంగ వన్న ఇండు అందాలు గట్ట సొన్న. జనము ఇంద పేసింగ్లయ్యి ఆలకించినీరప్పు ఏసయ్యి యెరూషలేము పట్టణతకు కిట్టా వందీరిత్తే బత్తి బుగారాజ్యం అప్పే తెంబర్రిండు అంగు నంచినేరాంగు. అత్తుగిండు ఏసయ్యి ఉన్నోరు నీతి కథయ్యి సొన్న. రాజు మంగ మొత్తం రాజ్యమయ్యి సంబెచ్చిను తిరిమి వర్రోనిండు దూరదేశతుకు ప్రయాణమావన. అంద రాజు మంగ జీతకారంలయ్యి పొత్తేరే కూటోటు అంగలకు పొత్తు బంగారు బిల్లంగలయ్యి కుర్తా. నాను తిరిమి వరతట్టం వ్యాపారం చేయింగి ఇండు అంకట్ట సొన్న. ఆనా అంద రాజామంగ దేశ ఆకంగు అందాలై దేశించోటు ఇందాలు ఎంగల ఏళ్తకు ఎంగలకు ఇష్టమిల్లే ఇండు అంద రాజామంగనకు కబురు అనిపించాము. అంద రాజామంగ రాజ్యమై సంబెచ్చును తిరిమి వందప్పు ప్రతి ఒత్తరు వ్యాపారంగల్ల ఎదెదువు సంబెచ్చింగిండు తెలిసితుకు అందాలు సొమ్ము కుర్త జీతగారంగలయ్యి ఎనుగట్టగే కూడుంగు ఇండు ఆజ్ఞ కొర్త. మింతు జీతగారన్ రాజా మంగగట్టగ వందు, అయ్యా, నీ కుర్త ఒక బంగారు బిల్లగే నాను పొత్తు బంగారు బిల్లంగయ్యి సంబెచ్చి ఇండు సొన్న. అప్పు అంద రాజామంగ, భలే నెల్లి జీతగారనా, నీయి ఇంద కొంచితిలి నమ్మకమా యార, అత్తుకు పొత్తు పట్నమయ్యి ఏలు ఇండు
అందాలుగట్ట సొన్న.
అత్తిబారు రెండో జీతగారం వందు, అయ్యా, నీ కుర్త ఒక బంగారు బిల్లగే నాను 5 బంగారు బిల్లై సంబెచ్చిని ఇండు సొందాగా. అప్పు అంద రాజామంగ, నీయి 5 పట్టణమయ్యి ఏలు ఇండు అందాలుగట్ట సొన్న. పిని మూడాకారం వందు, అయ్యా, ఇద్దో నీ కుర్త ఒక బంగారు బిల్లే, నీయి ఎక్కారిత్తయ్యి ఎర్తెరమే, ఇత్తనమయ్యి పోడారే కోత అరికరమ్మ కఠినికారమిండు తెంజి ఉంకు భయపట్టు ఇంద బంగారు బిల్లయ్యి తునిలి సుత్తోటు మరచ్చి ఎచ్చి ఇండు సొన్న. అంద రాజామంగ, చెడ్డ జీతకారనా, ఉను వాయి పేసే బత్తే ఉంకు తీర్పు తీర్చరే. నాను ఎక్కారిత్తెయ్యి ఎర్తెరమిండు పిని పంట పోడారే కోత అరికరమ్మ కఠినవిండు ఉంకు తెంజిందాగా నీయి ఎత్తుకు ఎను సొమ్మెయ్యి ఆసామిగట్ట ఎక్కిలే. అంద ఇదానమా చేసిందాగా నాను వందు ఒడ్డాడ
అందాలుగట్ట ఎడితేరన్లా
ఇండు
అందాలుగట్ట సొందోటు,
ఇవంగట్టిందు అంత బంగారు బిల్లంగ ఎడుతుపోట్టు పొత్తు బంగారు బిల్లంగ యారవనగే ఇత్తయ్యి కుడుంగు ఇండు కిట్టా నడిపిన యారంగట్ట సొన్న. అంగు, అయ్యా, అందాలుగు ఇప్పితిగే పొత్తు బంగారు బిల్లంగా ఈరు ఇండు సొన్నాంగు. అత్తుగు అంద రాజామంగ, అల్లా యారమే ఉన్నా కొల్లా పొందారా, అవంగట్ట ఈరిత్తెయ్యి నండా పాతిగారం గట్టిందు ఈదు కూడా ఎర్తు పోటొర్తుకు ఒర్రు. ఎను రాజ్యం లెక్కరే ఎను పగకారంలయ్యి ఎనుగట్టకు ఆశని వాంగు, ఎత్తుగిండాగా నా నిండాగా అంగలకు ఇష్టమిల్లే. అత్తే బత్తి అంగలయ్యి ఎను కన్ను మిన్న సావిర్సోడుంగు ఇండు సొన్న. ఏసయ్యి ఇంద పేసేయి సొందోటు యెరూషలేముకు పోవోనిండు మింతుకు బయలుదేరి పోటాంగు. ఏసయ్యి ఒలీవల కొండ కిట్టా ఈరు బేత్పగే బేతనియా ఇంగర ఊరుంగులుగు కిట్టా వందప్పు అందయ్యి శిష్యులంగయ్యి రెండేరయ్యి కూటోటు, నేంగు ఎదురాయిరు ఊరుగు పోంగు. అంద ఊరుగు నేంగు పోటెప్పు కట్టెచ్చీరు ఒక గాడిద కుట్టి ఉంగలుగు తెంబొర్రు. అత్తిమాల ఎంద ఆలు ఎప్పుమే ఉంచేలే. అత్తెయ్యి పేతును తొత్తును వాంగు. దారాన కూడా నేంగు ఎత్తుకు అత్తెయ్యి పేతినేరంగే ఇండు ఉంగలై కేటాగా, ఇదువు ప్రభువుగు ఆవోను ఇండు అందాలుగట్ట సొల్లుంగు
ఇండు సొంది
అంగలయ్యి అనిబెచ్చ. అనిబెచ్చి శిష్యులుంగు పోయి అందయ్యి అంకట్ట సొందాపలే కండీను అంద గాడిద కుట్టెయ్యి పేతినిందాగా అత్తు ఆసామింగి, నేంగు గాడిద కుట్టెయ్యి ఎత్తుకు పేతినేరంగే ఇండు అంగలయ్యి కేటాంగు. అత్తుగు అంగు ఇదువు ప్రభువుగు ఆవోను ఇండు సొందాంగు. అత్తి బాతికి అంగు ఏసయ్యంగట్టగే అత్తెయ్యి తొత్తును వందు అంద గాడిద కుట్టిమాల అంగు తునింగలై పోటు ఏసైనయ్యి అత్తిమాల ఏతోటు అందయ్యి పోనిందాగా అంగు తునింగి ఒలి నేరా పోటాంగు. ఒలీవల కొండగట్టిందు ఎరంగర తావుగు అందయ్యి కిట్టగా ఒన్నీరప్పు అంగ్యార శిష్యులుంగు అల్లేరు సంతోషించును, ప్రభువు పేరుమాల ఒన్నీరు రాజు స్తుతించబర్రా, పరలోకంలే సమాధానము బొగానుకు మహిమ ఈరు ఇండు అంగు పాతందు అద్భుత యాలంగ అల్లిత్తేయి గురించి పెరిక్కా కూత పోడ్ను బొగానుగు స్తోత్రం చేసును పోనిందాంగు. అంద జనగల్ల ఇందంగు కొన్నేరు పరిసయ్యులుంగు, బోధింక్రవునా ఉని శిష్యులయ్యి గొమ్ముడికి సొల్లు ఇండు ఏసయ్యంగట్ట సొందాంగు. అందయ్యి అంగలై పాతు, ఇంగగేని గొమ్ముడిందాగా ఇంద కల్లుంగు కూత పోర్రిండు ఉంగగట్ట సొన్నారే ఇండు సొన్న. ఏసయ్యి యెరూషలేము పట్టణతకు కిట్టా పోటెప్పు అంద యెరూషలేము పట్టణమయ్యి పాతు అత్తు గురించి అల్దు, నియ్యి ఇనారానాలి ఉంకు సమాధానం ఎత్తువల్ల వర్రో అది ఉంకు తెంజిందాగా ఉంకు ఎమ్మో మేలు. ఆనా ఇప్పు ఇది ఉను కన్నుగు మరచ్చీరు. ప్రభువు ఉనేయి పాకతుకు వందాలిగి నియ్యి తెలిసీలే.
అత్తుగు ఉను పగకారంగు ఉను మేల ఉలువుతుగు ఉను సుత్తు నడిపిను ఉనెయ్యి ఎంగనానాలి పోవాటార సుత్తు సుత్తోటు పతోరు బక్కం ఉనెయ్యి బందింకర రోజుంగు వరబోనీరు. అంద పగకారంగు ఉనెయ్యి ఉను లిక్కర ఉను పయంలయ్యి సావెర్సొర్రాంగు. ఉను పట్టణతల కల్లు మాల కల్లు ఇక్కార నాశనం సేకర రోజు ఒర్రు ఇండు అందయ్యి సొన్న. అప్పు ఏసయ్యి యూదుంగల బొగా కొవుళ్ళు ఉల్లగపోయి అత్తిలి వ్యాపారం సేకరంగట్ట ఎను మందిరం ప్రార్థనా మందిరం ఇండు లేఖనంగల రాసిచ్చీరు. ఆనా నేంగు అత్తెయ్యి దొంగంగ ఊడు కనుక మాతనంగే ఇండు సొంది అంగలయ్యి తొత్తతుకు మొదలెచ్చా. అందయ్యి ప్రతిరోజు బొగా కొవుళ్ళు బోధించినీరప్పు యూదుంగల ప్రధాన యాజకులుంగు మోసే కట్టుబాటై బోధింకరంగు జనగల్ల పెదింగు ఏసైనై సావిడితుగు పాతినిందాంగు. జనగల్లేరు ఏసై పేసై ఆలకింకితుగు ఏసైనై ఉట్టోటు పోవార అందయ్యి కూడావే ఇందాంగు. అత్తుగు ఎనిసేకోనో యూదుంగల మత పెదింగలకు అర్థమావలే.